ఇక హైడ్రా యాక్షన్ పై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు.
హైదరాబాద్ నగరంలో క్లియర్ టైటిల్ వచ్చినటువంటి ప్రభుత్వ భూమిని మరొకసారి హైడ్రా కాపాడిందని చెప్పవచ్చు. దాదాపు 1 ఎకరం 30 గుంటల భూమిని కొంత మినాయిస్తే దాదాపు 2 ఎకరాల భూమి అని చెప్పుకోవచ్చు. ఇది గోషామహల్ నియోజకవర్గంలో ఉండేటువంటి కుల్సుంపుర పరిధిలో ఉంటుంది. ఇది సర్వే నెంబర్ 50లో చాలా కాలం నుంచి ఈ భూమికి సంబంధించి ఒక వ్యక్తి దాన్ని కబ్జా చేసి చాలా కాలం నుంచి తమది భూమి అంటూ చెప్పుకుంటూ వస్తున్నాడు. అయితే చాలా కాలం క్రితమే ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి, కలెక్టర్కు ఫిర్యాదులు వచ్చాయి స్థానికుల నుంచి. ఆ తర్వాత అతను సిటీ సివిల్ కోర్టుకు వెళ్ళాడు. సివిల్ కోర్టులో ఈ దావా నడిచిన తర్వాత అది ప్రభుత్వానికి చెందిన భూమిగా కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే అప్పటి నుంచి ప్రభుత్వ అధికారులు దాన్ని స్వాధీనం చేసుకోవడానికి చూస్తున్నప్పటికీ కూడా అక్కడ దౌర్జన్యంగా ఉంటూ అక్కడ కొన్ని షెడ్స్ నిర్మాణం చేసి ఆ భూమిని అంతా కూడా రెంట్కు, అంటే అక్కడ విగ్రహాలు, గణేష్ విగ్రహాలు కానీ ఇతర విగ్రహాలు కానీ తయారు చేయడానికి రెంట్కి ఇస్తూ ఆదాయాన్ని పొందుతూ అక్కడికి వచ్చేటువంటి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ కబ్జా నుంచి బయటికి వెళ్ళిపోకపోవడంతో జిల్లా కలెక్టర్ హైడ్రా కమిషనర్కు లేఖ రాసింది. వాళ్ళ విజ్ఞప్తి మేరకు హైడ్రా అధికారులు ఈరోజు అక్కడ ఉండేటువంటి ఆ భూమిలో ఉండేటువంటి అన్ని ఇంటిని కూల్చివేసి మొత్తం ఆ భూమిని అంతా కూడా స్వాధీనం చేసుకున్నారు. దాదాపు 1 ఎకరం 30 గుంటల భూమి కాబట్టి దీనికి దాదాపు 110 కోట్ల వాల్యూ చేస్తుంది అనేది ప్రధానంగా అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ వ్యక్తి గణేష్ అశోక్ సింగ్ అనేటువంటి వ్యక్తి పైన ఇప్పటికే రౌడీ షీట్ ఉన్నట్టుగా అక్కడ ఉండేటువంటి అంటే ఆ ప్రాంతంలో ఉండేటువంటి దాదాపు 3 పోలీస్ స్టేషన్ల పరిధిలో, అంటే లంగర్హౌస్, మంగళ్హాట్, అదేవిధంగా షాయిన్గంజ్ పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా దాదాపు 8 కేసులు ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇవన్నీ చూసినప్పుడు కొంతమంది అంటే ఈయన పైన రౌడీ షీట్ కూడా ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అంటే తమ ఆధీనంలో పెట్టుకోవడానికి ఈ విధంగా కొంతమంది వ్యక్తులు చాలా బలవంతంగా అక్కడ ఉండేటువంటి అధికారులను కానీ అదేవిధంగా స్థానికులను కానీ భయభ్రాంతులకు చేసి ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తున్నారు. వీటన్నింటినీ తొలగించడం పైన ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. హైడ్రా ఆ విధంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తే గడిచినటువంటి వారం 15 రోజుల్లో ఇటు కొండాపూర్లో దాదాపు 30 ఎకరాల భూమి, అదేవిధంగా బంజారా హిల్స్ ప్రాంతంలో దాదాపు 5 ఎకరాల భూమి, ఈ రోజు 1 ఎకరా 30 గుంటలకు సంబంధించినటువంటి భూమి. ఈ విధంగా చూస్తే వేల కోట్ల ఎకరాలకు సంబంధించినటువంటి భూములను అయితే మెల్లమెల్లగా హైడ్రా ద్వారా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఈ రోజు ఉండేటువంటి ఈ 1 ఎకరా 30 గుంటల భూమికి సంబంధించి దాదాపు 110 కోట్ల వాల్యూ చేస్తుందని అధికారులు చెప్తున్నారు. ఆ పక్కనే ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించారు. ఆ పక్కన అంటే దానికి ఆనుకొని ఉండేటువంటి స్థలంలోనే ఈ స్థలాన్ని కూడా ఆ విధంగా ప్రభుత్వం ప్రజా ఉపయోగం కోసం అవసరమైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం కోసం ఉపయోగించేటువంటి అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. Balaram.
Right, thank you Ramudu.